మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. సో విషయానికి వస్తే ఈరోజు group two and group three results సంబంధించినటువంటి సో వీడియో చేయండి సార్ అనేసి కామెంట్లో తెలియజేస్తున్నారు. సో వాళ్ళ కోసం అనేసి ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుందండి. So group two group three result ఎప్పుడు వస్తాయి అనేసి చెప్పడం జరుగుతుంది సార్. ఫైనల్కి ఎప్పుడు వస్తుంది అండ్ ఓఎంఆర్ ఎప్పుడు ఇస్తారనేసి అడుగుతున్నారు. యాక్చువల్గా మనకు ఫైనల్ కీ అనేది ఏంటిదంటే ఈ మనకు ప్రిలిమినరీ కీ ఏదైతే ఉన్నదో దాని తర్వాత మనకు అబ్జెక్షన్ ఇచ్చారు. సో అబ్జెక్షన్ మనము ఆల్రెడీ సో ఇవ్వడం జరిగింది. ఆ అబ్జెక్షన్స్ ఏదైతే ఇచ్చామో ఆ అబ్జెక్షన్లపై అది కరెక్టా కాదా అనేసి మనకు ప్రొఫెసర్స్ ఏదైతే ఎక్స్పర్ట్ కమిటీ ఉంటుందో ఆ కమిటీ ఫైనల్ చేస్తుందండి. ఆ ఫైనల్ చేసిన తర్వాత మనకు ఒక ఫైనల్ కీ అనేది రిలీజ్ చేస్తారు. సో అప్పుడు మనకు ఏదైతే ఈ ఫైనల్ కీ ఉంటుందో దాన్ని బట్టే మనకు రిజల్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇది మనకు ప్రి ఫైనల్ కీ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఇక నెక్స్ట్ ఓఎంఆర్ ఇన్ఫర్మేషన్ కనుక చూసుకున్నట్లయితే యాక్చువల్గా ఓఎంఆర్ అనేది సో మనకు ప్రీవియస్ ఎగ్జామ్స్లో ఇచ్చేవాళ్ళు. రీసెంట్గా ఏంటిదంటే టీజీపీఎస్సి వాళ్ళు ఏం చేశారంటే యూపీఎస్సి అండ్ ఎస్ఎస్సి మోడల్లో సో ఆ రిజల్ట్స్ అనేది ప్రకటిద్దామనేసి ఆగారనమాట. సో అలాంటప్పుడు ఓఎంఆర్ అనేది విడుదల చేయకుండానే direct general ranking G G R L అనేది ఇచ్చి వాళ్ళ యొక్క రిజల్ట్ని ఇవ్వడం జరుగుతుంది అనేసి ఇట్లా ఒక ఊహాగానం మాత్రమే, అంటే ఇట్లా కూడా ఇవ్వచ్చు అనేది. సో వాస్తవంగా అయితే ఓఎంఆర్ కూడా ఇస్తారనేసి చెప్పారండి. ఓఎంఆర్ అనేది మనకు ఫిబ్రవరిలో ఇస్తారనేసి చెప్పడం జరిగింది. ఫిబ్రవరిలో రావచ్చండి ఓఎంఆర్. సో ఓఎంఆర్ తర్వాత ఆ విద్యార్థుల యొక్క ఏదైతే మార్క్స్ ఉన్నాయో సో దాన్ని బట్టి ఓఎంఆర్ బట్టి చూసుకోవచ్చు అనమాట. Next group two group three result break ఎందుకు అంటే ఇప్పుడు ఏదైతే ఈ గ్రూప్ వన్ రిజల్ట్ ఉన్నాయో ఈ గ్రూప్ వన్ రిజల్ట్ మొత్తం పూర్తయిన తర్వాతే మనకు group two and group three result అనేది ఇవ్వడం జరుగుతుంది. లేని పక్షంలో ఆ గ్రూప్ టూ గ్రూప్ త్రీ అనేది ఫిల్ చేసిన తర్వాత గ్రూప్ త్రీ ఫిల్ చేయాలంటే అప్పుడు మనకు వేకెన్సీ ఏర్పడుతుంది అనేసి ముందుగానే గ్రూప్ వన్ ఇచ్చి తర్వాత గ్రూప్ టూ గ్రూప్ త్రీ ఇస్తారు. కాబట్టి గ్రూప్ వన్ ముందుగా ఫలితాలు ఇవ్వాలి. అంటే ఇప్పుడు గ్రూప్ వన్ ఫలితాలు ఇవ్వాలంటే ఇప్పుడు ప్రజెంట్ మనకు సుప్రీంకోర్టులో రెండు కేసులు ఉన్నాయండి గ్రూప్ వన్. సో ఆ రెండు కేసులు కూడా ఆ సుప్రీంకోర్టు యొక్క తీర్పును అనుసరించే గ్రూప్ వన్ రిజల్ట్ ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి సో కొంతవరకు బ్రేక్ పడే అవకాశం ఉంటుంది రిజల్ట్. అంటే గ్రూప్ వన్ ఫలితాలపైన ఈ group two group three result అనేది ఆధారపడి ఉన్నాయి అనేది స్పష్టంగా తెలుస్తుంది.
నెక్స్ట్ ఎమ్మెల్సీ పంచాయతీ ఎలక్షన్ల ఎఫెక్ట్ ఏమైనా ఉంటుందా అనేసి చెప్తున్నారు. యాక్చువల్గా ఎమ్మెల్సీ అనేది నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఇష్యూ అండ్ పంచాయతీ ఎలక్షన్ అనేది గ్రామాలకు సంబంధించినటువంటి, అంటే టీజీపీఎస్సీ అనేది రాజ్యాంగబద్ధమైన సంస్థ కాబట్టి సో పర్మిషన్ తీసుకొని అయినా సరే ఈ యొక్క ఎలక్షన్ కోడ్కు ముందైనా సరే తర్వాత అయినా సరే సో వీళ్ళు పర్మిషన్ తీసుకొని రిజల్ట్ ఎప్పుడైనా అనౌన్స్ చేయవచ్చు అండి. సో అది ఆ అధికారం కాన్ మనకు టీజీపీఎస్సికి ఉంటుందన్నమాట. Next group one result effect group two and group త్రీపై ప్రభావం ఉంటుందండి ఖచ్చితంగా. యాక్చువల్గా గ్రూప్ వన్ రిజల్ట్ వస్తేనే group two group three result ఇస్తారు తప్ప ముందేగానే గ్రూప్ టూ గ్రూప్ త్రీ అయితే ఇవ్వడం అనేది అసాధ్యము. ఎందుకంటే అక్కడ వేకెన్సీస్ మళ్ళీ ఉంటాయి కాబట్టి అట్లా జరగకుండానే ముందస్తే టీజీపీఎస్సీ చైర్మన్ బుర్రా వెంకటేశ్వర్ గారు సో మనకు చెప్పడం జరిగింది రీసెంట్గా. ఇక్కడ చూడొచ్చు, త్వరలో group one group two three ఫలితాలు ప్రకటిస్తామనేసి. సో ఇక్కడ మనకు group one group two group three అనేది వరుసగా ఇస్తారండి. గ్రూప్ వన్ గ్రూప్ టూ తర్వాతనే గ్రూప్ త్రీ ఫలితాలు ప్రాసెసింగ్ చివరి దశలో ఉందని, అది కూడా చివరి దశలోనే ఉందని త్వరలో ప్రకటిస్తామని తెలిపారు. సో ఈ సంవత్సరం డిసెంబర్లోనే హైదరాబాద్ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ చెప్పారనమాట. సో మనకు ఇట్లా వన్ టూ తర్వాతే త్రీ ఫలితాలు ఇస్తామనేసి చెప్పడం జరిగింది. సో అయితే నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే group two and group three కొత్త నోటిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది సార్ అనేసి అడుగుతున్నారు. యాక్చువల్గా మనకు ఏదైతే ఈ M L C and panchayat election, actually panchayat ఎలక్షన్లో అనేది ఏంటిదంటే ఏ మనకు టెన్త్ ఎగ్జామ్స్ మార్చి నుంచి ఉంటాయి. యాక్చువల్గా మార్చ్ ఫిఫ్టీన్ వరకు ఉంటాయి. సెవెంటీన్ ఎయిటీన్ ఆ టైం నుంచే మనకు పంచాయతీ ఎలక్షన్స్ అనేది స్టార్ట్ అవ్వ జరుగుతుంది. అంటే ఇప్పుడు ఫిబ్రవరిలో ఎవరైతే సర్పంచ్లు ఉన్నారో ఆ సర్పంచ్ యొక్క టర్మ్ అనేది అక్కడ వరకే కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు మార్చి నుంచి కొత్త నోటిఫికేషన్ ఇస్తారు పంచాయతీ ఎలక్షన్ సంబంధించినటువంటి. ఆ ఎలక్షన్స్ అయిపోయినమ్మటే మనకు కొత్త నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అంటే కొత్త నోటిఫికేషన్ కూడా ఇవ్వచ్చు, మనకు టీజీపీఎస్సీ అధికారం ఉంటుంది కాబట్టి, సో రాజ్యాంగబద్ధ సంస్థ కాబట్టి ఆ అధికారం ఉండు ఉంది కాబట్టి. కానీ ఇక్కడ కొంతవరకు రాజకీయమైన కోణం ఏర్పడితే మనం చెప్పలేము. ఎందుకంటే మనం రీసెంట్గా చూస్తున్నాం తరచుగా ఎలక్షన్స్ ముందుగాను లేకపోతే ఎలక్షన్ తర్వాత గాను సో ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయి. అదేవిధంగా మనకు రీసెంట్గా ఏం చెప్తున్నారంటే ఈ ఏదైతే పాత recruitments group one two three ఏదైతే ఉన్నాయో అవన్నీ మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత మనకు రిజల్ట్ ఇచ్చిన తర్వాత కొత్తగా మే నుంచి నోటిఫికేషన్లు ఉంటాయనేసి రీసెంట్గా మనకు టీజీపీఎస్సీ చైర్మన్ గారు మనకు తెలిపడం జరిగిందండి. సో ఒకవేళ ఉంటే మే ఏప్రిల్ ఆర్ మేలో ఉంటుంది. ఏప్రిల్లో కూడా దాదాపు ఉండకపోవచ్చు, ఎందుకంటే ఏప్రిల్లో ఈ యొక్క ఎలక్షన్స్ సంబంధించినటువంటి ఇష్యూ ఉంటుంది కాబట్టి మేలో ఉండే అవకాశము ఎక్కువగా ఉంటున్నాయండి. మే లేదా జూన్లో ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట కొత్త నోటిఫికేషన్ సంబంధించినటువంటి వివరాలు. Next group two group three syllabus మారుతుందా సార్ అంటున్నారు. యాక్చువల్గా group two group three syllabus మారుతుందా అనే అంశంపై మనకు నా రీసెంట్గా టీజీపీఎస్సీ చైర్మన్ మనకు బుర్రా వెంకటేశ్వర సార్ ఏం చెప్పారంటే మొన్న ఏదైతే సిలబస్ విషయంలో అంటే గ్రూప్ టూ గ్రూప్ త్రీకి అన్ని పేపర్స్ అవసరమా అంటున్నారు. అంటే ఒక గ్రూప్ టూ ఎగ్జామ్స్కి దాదాపు ఫోర్ పేపర్స్ అవసరమా, గ్రూప్ త్రీ ఎగ్జామ్స్కి త్రీ పేపర్స్ అవసరమా అంటే ఎందుకు అంత అవసరమా అంటున్నారంటే ఇప్పుడు అన్ అన్ని పేపర్స్ మళ్ళీ అవి కరెక్షన్ చేసి అది చే అది మళ్ళీ అన్ని ఎగ్జామ్స్ పెట్టే బదులు సో రెండు పేపర్లు అయినా ఒక పేపర్ అయినా అట్లా పెట్టేసి తొందరగా వితిన్ టూ త్రీ మంత్స్లోనే రిజల్ట్ ప్రకటిస్తే రిక్రూట్మెంట్ అనేది సో ఫాస్ట్ ఫాస్ట్గా జరగవచ్చు జరుగుతుంది కాబట్టి సో వన్ టూ పేపర్స్ అనేది అనుకుంటున్నారనేది విషయం అనేది తెలుస్తుంది అనమాట. ఒకవేళ సిలబస్ మారుతుందా అంటే మొత్తం ఏం మారదండి, కొత్త సిలబస్ అయితే ఏం ఉండదు. ఏదైతే పా ఈ పాత సిలబస్ ఉందో దాని యొక్క వెయిటేజ్ అనేది తగ్గిస్తారనమాట అంతే. సో వెయిటేజ్ తగ్గించి సో నోటిఫికేషన్లు ఇస్తారు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఫస్ట్ పేపర్ ఉన్నది, అది ఖచ్చితంగా ఉండాల్సిందే, ఎందుకంటే మనకు సివిల్స్ సర్వీస్ స్టాండర్డ్ పేపర్ కాబట్టి అన్ని పేపర్లో ఫస్ట్ పేపర్ ఉండాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ సెకండ్ పేపర్ కనుక చూస్తున్నట్లయితే ఇక్కడ చూడండి సార్, మనకు పాలిటీ ఉంటుంది, సెకండ్ పేపర్లో హిస్టరీ ఉంటుంది, నెక్స్ట్ సోషియాలజీ ఉంటుంది. ఈ త్రీ పేపర్స్ దాదాపు వన్ ఫిఫ్టీ మార్క్స్ ఉంటుంది కదా, సో ఫిఫ్టీ ఫిఫ్టీ మార్క్స్ ఉంటుంది ఈచ్ పేపర్లో. అయితే దీంట్లో ఏదైనా ఈ హిస్టరీ కానీ పాలిటీ కానీ ఏదైనా వాళ్ళ యొక్క మార్క్స్ కొంచెం వెయిటేజ్ తగ్గించి, లేకపోతే సోషాలజీ కానీ దాని యొక్క వెయిటేజ్ తగ్గించి మిగతా ఏదైతే ఎకనామిక్స్ ఉందో దాని వెయిటేజ్ ఫుల్ఫిల్ చేస్తారనమాట. సో అట్లాగే కూడా చేసే అవకాశం ఎక్కువ ఉందండి. సో అట్లాగే చేస్తారనుకుంటున్నాను. ఖచ్చితంగా సిలబస్లో మా మార్పు ఏదైతే ఉందో లేకపోతే కొత్త సిలబస్ రాబోతుందా, కొంతమంది అయితే ఎథిక్స్ ఇస్తారా సార్ అని అడుగుతున్నారు. సో కొంతమంది అయితే ఇంకొకటి అడుగుతున్నారు. సో అవన్నీ అవాస్తవాలు, మనకు ఎటువంటి సమాచారం లేనందున సో దాని గురించి ఇప్పుడు చెప్పుకోవడం అనవసరమైన విషయం కాబట్టి సో ఉన్నటువంటి ఏదైతే సిలబస్ ఉన్నదో సో మనము పాత నోటిఫికేషన్లో ఉన్నదో అదే చదవండి అండి. ఇప్పుడైతే రెండు వేల ఇరవై ఐదు సో జాబ్ క్యాలెండర్లో అయితే ఖచ్చితంగా ఈ సిలబస్ అనేది మారదు. ఎందుకంటే ఓల్డ్ స్టూడెంట్స్ యొక్క ఇంపార్టెన్స్ చూసుకొని ఉంటుంది కాబట్టి సో ఈ సిలబస్ అయితే మారదు. ఏదైతే మనకు paper one G S and paper టూలో history and polity and economics and paper త్రీలో సారీ అండి పేపర్ టూలో history, polity, sociology, paper three economics, paper four ఏదైతే ఉద్యమం ఉందో సో ఇదే కంటిన్యూగా ఉంటుంది two thousand twenty five job calendar వరకు. After two thousand twenty six తర్వాత మార్చే అవకాశం ఎక్కువ ఉంటుందనేసి సో మనకు రీసెంట్గా వచ్చేటటువంటి ఒక ఒక రూమర్స్ లాంటిదండి. ఎందుకంటే సో చాలామంది అట్లాగే అంటున్నారు. సో అట్లా కూడా చే చేస్తే పాత వాళ్ళకు, ఓల్డ్ స్టూడెంట్స్కు సో ఎటువంటి ఇబ్బంది ఉండదు కదా అనేసి అంటున్నారు. సో అట్లా ఉన్నా కూడా ఒకటే మంచిదే. ఎందుకంటే దాదాపుగా ఎన్నో సంవత్సరాల నుంచి టెన్ ఇయర్స్ లేకపోతే ఫైవ్ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ మధ్య చదివేటటువంటి ఓల్డ్ స్టూడెంట్స్ వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు మళ్ళీ కొత్త సిలబస్తో, అంటే కొత్త విద్యార్థులతో పోటీ పడాలి కాబట్టి సో వాళ్ళకు కొంతవరకు ఆందోళనకరమైన విషయంగానే భావించాలి. సో యథావిధిగా ఏదైతే నోటిఫికేషన్లో ఉందో, పాత నోటిఫికేషన్ ఉందో అది మాత్రము కంటిన్యూస్గా చేసి రెండు వేల ఇరవై ఐదు తర్వాత ఏదైతే ఈ జాబ్ క్యాలెండర్ అయిపోతుందో తర్వాత రెండు వేల ఇరవై ఆరు నుంచి కొత్త సిలబస్ వచ్చే అవకాశం ఉంటుంది. అప్పటి నుంచి మార్చే అవకాశం ఎక్కువగా కనబడుతున్నట్టుగా తెలుస్తుంది. సో మనకు యూపీఎస్సి అండ్ ఎస్ఎస్సి తరహాలో యూపీఎస్సి అండ్ ఎస్ఎస్సి తరహాలో ఉండబోతుందనేసి మనకు రీసెంట్గా టీజీపీఎస్సి బృందం మనకు బీహార్ అయినా సరే వేరే స్టేట్స్లో వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సమాచారాన్ని తీసుకొని వచ్చి ఏ విధంగా చేయాలి, రిక్రూట్మెంట్ ఎంత పారదర్శకంగా ఉండాలి, సో ఒకవేళ ఏదైనా క్వశ్చన్ పేపర్స్ కనుక లీకేజ్ అయితే చర్యలు కఠినంగా ఏంది ఎట్లా తీసుకోవాలి సో అనే అంశం పైన రీసెంట్గానే మనకు తీసుకోవడం జరిగిందనేసి తెలుస్తుంది. సో చూద్దాం అప్కమింగ్స్ ఎగ్జామ్స్లో మంచిగా పారదర్శకంగా నిర్వహించి సో విద్యార్థుల్లోని ఇంకా ఆసక్తిని పెంచి మంచిగా ముందుకు సాగాలనేసి కోరుకుంటున్నామండి. సో thank you అండి. సో ఇది మనకు ఈరోజు group two and group three results సంబంధించినటువంటి టోటల్ వీడియో అండి. ఫైనల్కి సంబంధించినటువంటి వన్ ఓఎంఆర్ సంబంధించినటువంటి అండ్ పంచాయతీ అండ్ ఎమ్మెల్సీ సంబంధించినటువంటి ఎఫెక్ట్ అండ్ కొత్త నోటిఫికేషన్ అండ్ సిలబస్ గురించి ఇది పూర్తి వివరాలు. సో ఇది ఈ వీడియోతో మీ యొక్క డౌట్స్ మొత్తం క్లారిఫై అయ్యాయనేసి కోరుకుంటున్నానండి. సో ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా నా మీ ఫ్రెండ్స్ని కూడా తెలియపరచండి. సో చాలా ముఖ్యమైన వీడియోస్ ఉంటాయి. అప్కమింగ్స్లో కొన్ని ట్రిక్స్ ద్వారా కొన్ని సబ్జెక్ట్ రిలేటివ్ ట్రిక్స్ కూడా చేస్తాము. అదేవిధంగా group two, group three and S I P C and D S C సంబంధించినటువంటి అన్ని నోటిఫికేషన్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుందండి. సో ఒకటే అండి, ఆ నాలెడ్జ్ అనేది ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అనేది మన బాధ్యత. సో స్వీకరించడం అనేది మీ బాధ్యతలోనే ఉంటుంది. సో ఇన్ఫర్మేషన్ అనేది మేము ఖచ్చితంగా ఎవ్రీడే అనేసి ఇస్తామండి. Thank you friends, thank you one and all.